హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి లైనింగ్ ఓకేనండి. మెయిన్ పీస్ వచ్చేసి చాలా సతాయిస్తుంది, జారిపోయే క్లాత్ అండి. ఇలాంటి క్లాత్ను కూడా మనం ఈజీగా కట్ చేయడం, స్టిచ్ చేయడం నేర్చుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి మనము ఈజీ మెథడ్ అనేది ఎంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ని నీట్గా తడిపి ఐరన్ చేసి ఇలా క్లోజ్ వచ్చేసి నా సైడ్ ఉండేలాగా, ఓపెన్ నాకు ఆపోజిట్లో ఉండేలాగా వేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజును మనం మెజర్మెంట్ బ్లౌజ్ తోటి మెజర్ చేస్తూ కట్ చేసుకున్నాం. చాలా వరకు మెజర్మెంట్లు మన మనసులో ఉంచుకొని కటింగ్ చేస్తామండి. అది నేర్చుకునే వారికి ఎలా కొలతలు తీసుకోవాలనేది తెలియదు కదా, దాన్ని కూడా మనము తెలుసుకుంటూ ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకున్నాం. ఫస్ట్ వచ్చేసి చంక, సారీ అండి, ఇక్కడ చూస్తున్నా చూడండి, నేను ఇలా చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి ఫస్ట్. ఇలా మనము ఫ్రంట్లో హుక్కు పెట్టేసామంటే మనం బాడీ పైన వేసుకుంటే బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉండేలాగా ఫ్రంట్లో హుక్కు పెట్టేసుకొని ఇప్పుడు ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకున్నాం. ఇలా షోల్డర్ స్టార్టింగ్ నుంచి బ్లౌజ్ ఎండింగ్ వరకు ఇలా కొలత తీసుకున్నామంటే మనకి బ్లౌజ్ పొడవు వచ్చేస్తుంది. ఇది బిగినర్స్ చాలా యూజ్ అవుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మధ్య మధ్యలో టిప్స్ అనేవి ఉంటాయి, వాటిని మిస్ అవుతారండి, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ బ్లౌజ్ పొడవు 13 ఇంచులు వచ్చింది కదా, దానికి పైన కింద ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ 14 ఇంచులు అనేది ఇక్కడ పెట్టేసుకున్నాం. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వచ్చేలాగా మొత్తం 14 ఇంచులు అనేది ఇక్కడ బ్లౌజ్ పొడవు వేసాను. ఇది ఇలా రెండు దగ్గరలో వేసి మనము స్ట్రైట్గా వేసుకుంటే మనకు షోల్డర్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇలా వేసాం కదా, ఇప్పుడు మనము షోల్డర్ ఇక్కడ షోల్డర్ వచ్చేస్తుందండి. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఈ నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ కాజా పట్టిని వదిలేయండి, కాజా పట్టి మెజర్మెంట్లోకి రాదు. ఇలా వదిలేసి స్టార్టింగ్ నుంచి ఇలా ఎండింగ్ వరకు ఇలా తీశారు కదా, నడుము లూజ్ వచ్చేసి 32 వచ్చింది. 32 నాలుగో భాగం వచ్చేసి మనకి 8 ఇంచులు వస్తుంది కదా, ఆ 8 ఇంచులు ఇక్కడ వేసేసుకోండి. 32.5 వచ్చిందండి. అంటే మనకి 8 ఒక గీత పెట్టేసుకుంటే సరిపోతుందండి ఇక్కడ నాలుగో భాగము. తర్వాత బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం ఒక 1 ఇంచ్ ఇక్కడ వేసేయండి. తర్వాత ఖర్చు అండి, ఖర్చు మీ ఇష్టం, 1.5 అయినా వేసుకోండి, 2 ఇంచెస్ అయినా వేసుకోండి. నేను వచ్చేసి 1.5 వేసాను. ఇప్పుడు వచ్చేసి 32.5 నడుము అంటే కొంచెం మీడియం సైజుకి వస్తుందండి బ్లౌజు. మీడియం సైజ్ వరకు వచ్చేసి షోల్డర్ 5.5 పెడితే సరిపోతుంది. షోల్డర్ 5.5 పెట్టాను కదా, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టుకోండి.
ఇలా 6 ఇంచుల దగ్గరికి ఇలా పెట్టిన తర్వాత మిడిల్లో ఒక మార్కింగ్ ఇచ్చుకోండి. మన చంక రౌండింగ్ ఇచ్చుకోసం అక్కడ ఒక మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ అలా బ్యాక్లో హుక్స్ పెట్టైనా తీసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా తీసుకోవచ్చు అండి. నేను ఎక్కువ శాతం ఫ్రంట్లోనే ఇలా చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటాను. బ్యాక్లో నెక్ ఉంటుంది కదా, అంత నీట్గా అనిపించదు తీసుకోవడానికి. ఇలా బ్యాక్లో వచ్చే ఫ్రంట్లో వచ్చేసి మనం చంక ఫిట్టింగ్ కుట్టు నుంచి ఉక్సు పట్టి వరకు ఇలా మెజర్ చేస్తే నాకు వీళ్ళకి వచ్చేసి 36 ఇంచులు వచ్చిందండి. సారీ అండి, 37 ఇంచులు వచ్చింది. 9.25 వచ్చింది. 37 ఇంచులు చెస్ట్ వచ్చేసింది. 37లోంచి నాలుగో భాగం వచ్చేసి 9.25 ఇక్కడ వేసాను. ఒక 1.5 వచ్చేసి ఖర్చు కోసం వేసాను. తర్వాత ఇది మీడియం సైజు కదా, ఇక్కడ కార్నర్లో వచ్చేసి నేను 1.1 పెట్టేసుకున్నానండి. 1.2 అయినా పెట్టవచ్చు, నేను 1.1 పెట్టేసుకొని ఇలా షేప్ ఇచ్చుకున్నాను. అంటే ఇలా చంక రౌండింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత కొల బ్లౌజ్లోంచి చంక లూజ్ అనేది తీసుకున్నాను. అది తీసుకున్న తర్వాత మనము షోల్డర్ జాయింటింగ్ కోసం అక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ చంక రౌండింగ్ చెక్ చేసుకుంటే నాకు 8.5 వచ్చింది. కరెక్ట్గా సెట్ అయ్యిందండి కొల బ్లౌజ్లో వచ్చిన చంక రౌండింగ్. అలానే మనం ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, అవి రెండు చెక్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్లౌజ్, సారీ అండి, నెక్ పొడవు. నెక్ పొడవు మనం పైనుంచి కొలిస్తే కరెక్ట్గా తెలియదు కాబట్టి కింద ఈ మిగిలిన పట్టీని మెజర్ చేసుకోండి. మెజర్ చేస్తే నాకు 3.5 వచ్చింది. దానికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుని 4 ఇంచులు అనేది అక్కడ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి నెక్ వెడల్పు. ఇది మీడియం సైజ్ నెక్ అంటే పైన 2 ఇంచెస్ వేసాను, కింద సారీ అండి పైన 2.5 వేసాను, కింద వచ్చేసి 3 ఇంచెస్ వేసుకొని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు కరెక్ట్గా రౌండ్ నెక్ అనేది వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ ఈ మిడిల్ నుంచి ఇలా వేసుకొని లెంత్ వచ్చేసి 4 ఇంచెస్, విడ్త్ వచ్చేసి అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అంటే 1 ఇంచ్ విడ్త్ ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తయింది కదా, దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఎప్పుడైనా సరే అండి మన కొల బ్లౌజ్లోంచి ఇలా ప్రతిదీ కొలత తీసుకొని దానికి ఖర్చులు యాడ్ చేస్తూ మార్కింగ్ చేసుకున్నామంటే మన కొల బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే కస్టమర్కి అనేది బ్లౌజ్ ఇవ్వగలం. కానీ వాళ్ళు ఏమైనా చిన్న చిన్న మార్పులు ఏమైనా చెప్పారంటే వాటిని నోట్ చేసుకొని బ్లౌజ్కి మనం పిన్ చేసుకున్నామంటే ఆ పిన్ వచ్చేసి బ్యాక్ సైడ్లో చేసుకోండి. బ్యాక్ సైడ్లో పిన్ చేసుకుంటే మనకి ఈజీగా మనము కట్ చేసే ముందుగా బ్లౌజ్ ఓపెన్ చేస్తాం కదా, కనిపిస్తుంది మనం వాళ్ళు చెప్పిన ఏమైనా మార్పులు ఉంటాయి కదా, వాటిని మిస్ కాకుండా వాటిని యాడ్ చేసుకుంటూ కట్ చేసుకోవచ్చు. చూసారా, మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నెక్ చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. ఇలా పైకి కిందికి ఒక హాఫ్ ఇంచ్ వేరియేషన్ ఇచ్చామంటే మనకి నీట్ రౌండింగ్ అనేది వస్తుందండి. అలా కాకుండా పైన కింద ఒకటే రౌండింగ్ వేసామంటే, ఒకే కొలత వేసామంటే మనకి కింది పార్ట్లో మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇలా వెడల్పుగా పాకుపోయినట్లు ఉంటుందండి, రౌండ్ షేప్ అనేది రాదు. కాబట్టి దానికోసం వచ్చేసి కంపల్సరీ కిందికి పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది వేరియేషన్ పెట్టి రౌండ్ ఇచ్చుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ కటింగ్. హ్యాండ్ కటింగ్ వచ్చేసి మనం బ్యాక్ ఆపోజిట్లో, అంటే ఒక చివర్లో బ్యాక్ తీసాం కదా, మరొక చివర్లో వచ్చేసి ఇలా హ్యాండ్ తీసుకోవాలి. ఇది వచ్చేసి చంక లూజుని బట్టి ఫోల్డింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ కోసం అండి. మామూలు బార్డర్ తిప్పేయడం అయితే ఒక హాఫ్ ఇంచు పెట్టేస్తాం కదా, హెమ్మింగ్ కోసం నేను 3/4 ఇంచు లేదంటే 1 ఇంచు వరకు ఇలా మార్కింగ్ తీసుకోవాలి. కింద ఇలా క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం పైపింగ్ అయితే పావు ఇంచు తీస్తాము, బార్డర్ తిప్పడం అయితే హాఫ్ ఇంచు తీస్తాం కదా, హెమ్మింగ్కి వచ్చేసి 3/4 ఇంచు వరకు తీసుకోవచ్చు. ఇలా హ్యాండ్ లెంత్ తీసాను. అలానే చంక సైడ్ ఫిట్టింగ్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత చంక లూజ్ని ఇలా చెక్ చేసుకోండి. కరెక్ట్గా సెట్ అయిందండి నేను పెట్టిన మార్కింగ్ దగ్గరికి. ఇక్కడ వచ్చేసి ఒక 1.5 ఇంచు ఇలా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇలా హ్యాండ్ అనేది షేప్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత మీరు మరొకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడికి 8.5 వచ్చింది కదా, ఆ తర్వాత మనకి 1.5 ఇంచు ఖర్చు ఇలా ఖర్చు ఇచ్చేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి మనం షోల్డర్ జాయింటింగ్ కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన మార్కింగ్ ఇచ్చాను. ఇలా సైడ్ మనం ఖర్చు కోసం కూడా ఒక 1.5 ఇంచ్ ఇచ్చుకున్నాం కదా. ఇవి వచ్చేసి రెండు మార్కింగ్లు ఎందుకు ఇచ్చానంటే హెమ్మింగ్ కోసం అండి. ఒకటి చిన్న ఫోల్డింగ్, ఒకటి పెద్ద ఫోల్డింగ్ పెడతాం కదా, అందుకోసం రెండు మార్కింగ్లు అనేది ఇక్కడ వేసాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ప్రతిదీ ఇంపార్టెంటే అండి. ప్రతిదీ చిన్న మిస్టేక్ జరిగినా మనకి బ్లౌజ్ అనేది ఖరాబ్ అయిపోతుంది కదా, ప్రతిదీ మనము చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చిన్న పీస్ జాయింట్ పడుతుందండి. ఇది బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిన తర్వాత వేస్ట్ ముక్క ఉంటుంది కదా, అందులో ఈ జాయింటింగ్ కోసం అనేది తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డరు జాయింట్ దగ్గర, అలానే చంక ఫిట్టింగ్ దగ్గర, కింద ఫోల్డింగ్ దగ్గర, ఈ మూడు దగ్గరలో ఇలా సిజర్ తోటి చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇప్పుడు మనకు హ్యాండ్స్ బ్యాక్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం. ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ను వచ్చేసి మనకి ఓపెన్స్ మన సైడ్ ఉండేలాగా ఇలా ఫోల్డింగ్ అనేది మార్చుకోవాలి. క్లాత్ అనేది ఓపెన్స్ మన సైడ్ వచ్చేలాగా మార్చుకోవాలి. ఇలా మార్చిన తర్వాత ఇది క్రాస్ కటింగ్ కదా, ఇలా క్రాస్గా వేసుకోండి.
ఈ క్రాస్ కటింగ్ నీట్గా రావాలంటే ఈ ఓపెన్ సైడ్ మనం నెక్ వచ్చేలాగా వేసుకుంటే మనకి క్రాస్ కరెక్ట్గా వస్తుందండి. ఇది ఒక గుడ్డి గుర్తుగా పెట్టేసుకోండి. నెక్ అనేది మనకు ఓపెన్ సైడ్ రావాలి, ఫ్రంట్ నెక్. తర్వాత వచ్చేసి నెక్ లెంత్. నెక్ లెంత్ చూసారా, 6 ఇంచులు వచ్చేసింది మనకి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ను 6 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం. ఇలా ఇలా 6 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా ఎల్ షేప్ ఇచ్చుకున్నాం కదా. తర్వాత చుట్టూ మార్కింగ్ ఇచ్చుకున్నాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే చుట్టూ మార్కింగ్ ఇస్తున్నాను. ఇలా ప్రతిదీ చెక్ చేసుకోండి. మీరు ఒకటికి 2 సార్లు చెక్ చేసిన తర్వాతే కటింగ్ పెట్టండి. తర్వాత వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి మనకి చంక రౌండింగ్, ఇలా రౌండింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా లోతు తీసుకున్నాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చేయకండి, ఓన్లీ ఈ రౌండింగ్ దగ్గర మాత్రమే లోతు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ డాట్, చెస్ట్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడికి మెజర్ చేస్తే మనకి 10 ఇంచుల దగ్గర మెయిన్ డాట్ వచ్చిందండి. 12 ఇంచుల దగ్గర ఎండింగ్ డాట్ వచ్చింది. ఇది వచ్చేసి మనకు మీడియం సైజ్ బ్లౌజ్ కదా, అంటే 37 అంటే 3.5 వేయచ్చండి. ఇక్కడ ఉక్సు దగ్గర 3.5 వేసుకున్నాను, దానికి ఒక 1 ఇంచ్ ఖర్చు యాడ్ చేశాను. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 4 ఇంచుల దగ్గర ఇలా సెంటర్ చేసుకొని ఇటు ఇంచు పావు ఇటు ఇంచు పావు వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేశాను. తర్వాత వచ్చేసి షోల్డర్ సెంటర్ నుంచి మనము చెస్ట్ పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ చెస్ట్ పాయింట్ వచ్చేసి మనకి 12 ఇంచెస్ దగ్గర వచ్చింది కదా, దానికి ఖర్చు యాడ్ చేసుకొని ఇలా 13 ఇంచుల దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకున్నానండి. ఇలా వేసుకొని మనము ఈ ఉక్స్ పట్టి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఇలా షేప్ ఇచ్చామంటే మనకి ఫ్రంట్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ మనకు చెస్ట్ హెవీగా ఉన్న వారికి, మీడియంగా ఉన్న వారికైనా సరే అండి, ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు వరకు ఇలా కిందికి వెళ్తుంది. చూసారు కదా, మనము 2 ఇంచుల ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ అనేది కిందికి వెళ్ళింది. ఇలా చెస్ట్ సైజుని బట్టి ఈ డాట్ అనేది కిందికి వెళ్ళడమా పైకి వెళ్ళడమా అనేది ఉంటుందండి. ఇది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా చేయకపోయామంటే, తక్కువ చేస్తే బ్లౌజ్ అంతా పైకి వెళ్ళిపోతుంది, ఎక్కువ చేసామంటే మనకు ఫ్రంట్లో లూజ్ వచ్చేస్తుంది కదా. కాబట్టి కొల్ల బ్లౌజ్ని మెజర్ చేసుకొని దాన్ని బట్టి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ వెంట మనము కట్ చేసుకున్నాం. ఇలా నీట్గా మార్కింగ్ వెంట కట్ చేసుకోండి. ఈ చివర్లో వచ్చేసి మనం మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా గీసాం చూడండి, ఇక్కడ కింద సిజర్ వెళ్ళే దగ్గర. ఇది వచ్చేసి మనం డాట్ పట్టినప్పుడు క్లాత్ తగ్గిపోతే కొంచెం అడ్జస్ట్ కావడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా బయటికి మార్కింగ్ చేసాం. ఓన్లీ నడుము దగ్గర మాత్రమేనండి, చెస్ట్ దగ్గర చేయొద్దు, కింద మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోండి.
ఇలా మొత్తం కటింగ్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఉంచుకొని వీటికి మనము సేప్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. సేప్ పట్టి కట్ చేసుకోవడం అంటే మనము నడుము లూజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలండి. బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టాం కదా, దాన్ని మెజర్ చేసుకుంటూ దానికి తక్కువగా ఫ్రంట్ ఎంత తక్కువ ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా సేప్ పట్టి అనేది వచ్చేస్తుంది. ఈ కింద వచ్చేసి కోరంచుల్ని నేను బ్యాక్లో పట్టి కోసం కట్ చేశానండి. ఇలా బ్యాక్లో వేస్తాం కదా పట్టి మనం బ్యాక్ పార్ట్కు, ఆ పట్టి కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి సేప్ బెల్ట్. సేప్ బెల్ట్ వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. మీడియం సైజుకు ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేసుకోండి. ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉంది మనకి, దీనికి ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేసుకోండి. చిన్న సైజ్ అయితే 1 ఇంచు తగ్గిస్తామండి, పెద్ద సైజ్ అయితే ఎంత ఉంటే అంత పెట్టేస్తాం. ఇక్కడ 3.5 వచ్చింది కదా, అదే 3.5 వేసాను. ఈ మిడిల్లో 2.5 వేసేసుకోండి. ఈ చివర్లో వచ్చేసి మనకి 2 ఇంచులు వచ్చింది కదా, 2.5 వేసుకుంటే సరిపోతుంది. అంటే మనకు ఆ వచ్చిన కొలకి ఒక హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా చూసారు కదా మనకి సేఫ్ బెల్ట్ ఎలా డ్రా చేసుకోవాలనేది. ఇలా డ్రా చేసుకొని ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకోండి. ఇలా 2 పీసెస్ వచ్చాయి కదా, మరో 2 పీసులు కూడా కట్ చేసుకున్నామంటే మనకి ఇవి 4 వస్తాయండి లైనింగ్ పీసులు. మెయిన్ పీసులు వచ్చేసి 2 కట్ చేసుకుంటాం కదా, మరో 2 పీసులు అనేది మన క్లాత్ని బట్టి చేసుకోండి. క్లాత్ ఉంటే చేసేసుకోవచ్చు, లేదంటే ఏదైనా వేస్ట్ క్లాత్ అయినా మనము లోపల పట్టీలకు అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్కి కూడా సైడ్ జాయింట్ పడుతుంది కదా, జాయింట్ వచ్చేసి మిగిలిన పీసులు అనేది కట్ చేసుకుంటున్నాను. ఇది ఎక్కడైతే మన స్ట్రైట్ ముక్కు ఉండేలాగా చూసుకోవాలండి. క్రాస్ చేసామంటే మనకి సాగిపోతుంది. స్ట్రైట్ ఎక్కడ వస్తుందో అక్కడ చూసుకొని ఈ మిగిలిన బ్యాలెన్స్ క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకు స్ట్రైట్గా కనిపిస్తుంది పీస్ అనేది. దీన్ని ఇలా కట్ చేసేసుకొని మనము హ్యాండ్ లోపల పెట్టేసామంటే జాయిన్ చేసేటప్పుడు మనం కరెక్ట్గా వెతుక్కునే పని లేకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి. మనం జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ను మళ్ళీ కటింగ్ చేసుకోవచ్చు. ఇలా లోపల పెట్టేస్తే వెతికే పని ఉండదు. ఫ్రంట్ పార్ట్ చెప్పుకున్నాం కదండి. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి మనము లూజు మెయిన్ డాట్ అనేది ఎక్కువ లెంత్ పెట్టకండి, కొల బ్లౌజ్ని బట్టే పెట్టండి. ఎక్కువ పెట్టామంటే మనకి లూజ్ వచ్చేస్తుంది, తక్కువ పెట్టేస్తే బ్లౌజ్ అంతా పైకి లాక్కుపోతుంది. ఈ చిన్న టిప్ అనేది గుర్తుపెట్టుకోండి. మెయిన్గా ఫ్రంట్ పార్ట్ మీద మన బ్లౌజ్ అంతా ఆధారపడి ఉంటుంది. ఇది చూసారా, మెయిన్ పీస్ వచ్చేసి ఎంత జారిపోయే క్లాత్ అండి. ఇది కట్ చేయడానికి స్టిచ్ చేయడానికి బిగినర్స్కి అయితే చాలా కష్టంగా ఉంటుంది. ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడు మనము ఈజీగా ఉండాలంటే దీన్ని కట్ చేయకుండా డైరెక్ట్ మనం నీట్గా పరుచుకొని ఫెవికాల్ తోటి జాయిన్ చేసుకుంటే బిగినర్స్కి చాలా ఈజీగా ఉంటుందండి. నేను వచ్చేసి అలా లేకుండా కట్ చేస్తున్నాను. బిగినర్ అయితే దీన్ని ఓపెన్ చేసేసుకొని ఉల్టా పార్ట్లో లైనింగ్ పెట్టేసుకొని అతికించుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. మిషన్ మీద మేనేజ్ చేయలేరు కదా. ఇలా మిషన్ టేబుల్ పైన వేసుకొని లైనింగ్ పీస్ కరెక్ట్ కట్ చేసాం కదా, దాన్ని పెట్టేసుకొని జాయిన్ చేసుకోండి. మీకు కొంచెము క్లాత్ మేనేజ్ చేయడం వచ్చే వరకు అలా చేసుకోండి, మీకు విసుగు లేకుండా ఉంటుంది. అలా కాకుండా ఈ జారిపోయే క్లాత్ మిషన్ పైన వేసుకొని చేయాలనుకుంటే విసుగు వచ్చేస్తుందండి. మీరు క్లాత్ని అడ్జస్ట్ చేసుకోలేరు, ఇది సాగిపోతుంది, జారిపోతుంది. నేనైతే ఇది ఇప్పుడు ఇలానే చేసేసుకుంటున్నానండి, ఇలానే కట్ చేస్తున్నాను. మీకు ఇలా కట్ చేసి కుట్టడం కష్టం అనుకుంటే మీరు గ్లూ తోటి జాయిన్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ పెట్టేసుకున్నానండి. చూసుకుంటున్నాను అంత క్లాత్ మొత్తాన్ని వేసుకొని ఇలా ఒక్కసారి చూసిన తర్వాత కటింగ్ పెట్టేయండి. అలా కాకుండా ఏ పార్ట్కి ఆ పార్ట్ కట్ చేసామంటే క్లాత్ సరిపోకపోతే ఇబ్బంది అవుతుంది కదా. ఫస్ట్ ఒకసారి చూసుకోవాలి ఎలా వేస్తే మన క్లాత్ అతుకులు పడకుండా నీట్గా వస్తుంది అనేసి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ అలానే ఫ్రంట్ వేసాము. ఆ మిగిలిన క్లాత్ వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చేస్తాయండి. ఇలా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనం కటింగ్ చేసిన తర్వాత క్లాత్ రాదు కదా, ముందుగానే చెక్ చేసుకొని ఇలా కటింగ్ పెట్టుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. బ్యాక్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అలానే అందులోనే బ్యాక్ పట్టి పెట్టేసుకోండి. కుట్టేటప్పుడు మనకి ఈజీగా చేతికి అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది క్రాస్ మన ఇష్టం అండి, కస్టమర్ ఇష్టాన్ని బట్టి క్రాస్ అనేది పెట్టుకోవాలి. కొందరు ఎక్కువ క్రాస్ ఇష్టపడతారు, కొందరు తక్కువ ఇష్టపడతారు కదా. వాళ్ళ కొల బ్లౌజ్ని చెక్ చేయండి. అలానే వాళ్ళ మనకు కంటిన్యూగా వచ్చే కస్టమర్ అయితే వాళ్ళ మనస్తత్వం ఏంటనేది తెలుస్తుంది కదా, వాళ్ళు ఎలా అయితే ఇష్టపడతారు అనేది దాన్ని బట్టి ఈ క్రాస్ అనేది వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి సేఫ్ బెల్ట్ అనేది తీసుకున్నా. ఈ మిగిలిన పీస్లో వచ్చేసి నేను సేఫ్ బెల్ట్ కట్ చేసుకుంటున్నానండి. సైడ్లో మిగిలింది కదా, దీన్ని ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్లు ఇక్కడ సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ సేఫ్ బెల్ట్ కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్ కట్ చేస్తే బ్లౌజ్ కటింగ్ పూర్తయిపోతుంది. ఇది ఎలా స్టిచ్ చేయడం అనేది కూడా వీడియో అనేది పెట్టేస్తానండి నెక్స్ట్ వీడియోలో, మిస్ కాకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ అయితే ఇది చిన్న హ్యాండ్ అయితే ఓకేనండి. ఎల్బో హ్యాండ్ అయితే మనం ఈ డిజైన్ అనేది వస్తుంది కాబట్టి మీరు బ్లౌజ్ పీస్ని బట్టి కూడా కస్టమర్కి చెప్పండి ఇది అవుతుందా కాదా అనేసి. అలా మీకు అప్పటికప్పుడు చూసుకొని చెప్పడం వీలు కాలేదనుకుంటే ఫోన్ నెంబర్ తీసుకోండి. మీరు కట్ చేసే ముందుగా ఒకసారి చెక్ చేసి వాళ్ళని అడగండి, మీరు ఎల్బో హ్యాండ్ చెప్పారు కానీ ఇది చిన్న హ్యాండ్స్ వస్తుందండి, మరి మీకు ఓకేనా అని అడగండి. వాళ్ళు ఓకే అంటేనే కటింగ్ పెట్టండి, లేదంటే బ్లౌజ్ రిటర్న్ ఇవ్వడం బెస్ట్ అండి. ఇంత క్లాత్ ఉంది మీరు ఎందుకు చేయలేదంటారు. చూడండి, ఈ డిజైన్ మొత్తము క్రాస్లో బ్లౌజ్లోకి వచ్చేసింది కదా శారీ క్లాత్, దాన్ని మొత్తాన్ని మనం పక్కకు కట్ చేసాం. అది యాడ్ చేస్తే ఎందుకు యాడ్ చేశారు అంటారు. అది యాడ్ చేయకపోతే మనకి ఎల్బో హ్యాండ్ రాదు. ఈవిడ వచ్చి చిన్న హ్యాండే చెప్పారండి. ఎవరైనా సపోజ్ అలా వచ్చారు అంటే ఒకసారి ఫోన్ చేసి కనుక్కొని కటింగ్ పెట్టండి. చూసారా, మనం బ్లౌజ్ కటింగ్ పూర్తయిపోయింది. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి.